This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Prime vacuum pumps అధినేత మహిపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని ఒక కరీంనగర్ జిల్లాలో ఒక మారుమూల వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను అనేక పరిశ్రమల్లో పనిచేసి తాను కూడా ఒక పరిశ్రమ పెట్టాలి, చాలామందికి ఉపాధి ఇవ్వాలనే ఒక లక్ష్యంతో అనేక పరిశ్రమలు నిర్వహించి ఈరోజు ప్రైమ్ వాక్యూమ్ పంప్స్ అధినేతగా మహిపాల్ రెడ్డి గారు సంపద సృష్టిస్తూ ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రైమ్ వాక్యూమ్ పంప్స్ అధినేతగా మహిపాల్ రెడ్డి గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు కొత్తిరెడ్డి మహిపాల్ రెడ్డి. నేను కరీంనగర్ డిస్ట్రిక్ట్ కాట్నపల్లి విలేజ్, సుల్తానాబాద్ మండల్. మా నాన్న పేరు పుల్లారెడ్డి, మా మదర్ అమ్మ పేరు సుందరమ్మ. మా కంపెనీ ప్రైమ్ వాక్యూమ్ పంప్స్. నేను మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను. ఆల్రెడీ నా కంపెనీ దగ్గర దగ్గర టూ పేర్ నేమ్స్ మీద నడుపుతున్న, ఒకటి ప్రైమ్ ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్, ఒకటి ప్రైమ్ వాక్యూమ్ పంప్స్, రెండు కలిసి ఒక eleven ten to eleven crores turn over ఉంది. ఓవరాల్గా ఒక thirty five to forty members నాకు డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇండైరెక్ట్ ఒక ten to fifteen members employees ఉన్నారు. నేను యాక్చువల్గా అనుకున్న నా జీవితంలో పోలీస్ డిపార్ట్మెంట్లో పోవాలని, లేదంటే ఆర్మీలో జాయిన్ కావాలని, మంచి కమాండర్ పోస్ట్నో, కల్నల్ పోస్ట్లో, బ్రిగేడియర్ పోస్ట్లో ఉండాలని ఉద్దేశం ఉండే, దేశ సేవలని ఉద్దేశం ఉండే. నేను మిలిటరీ ఆర్మీలో జాయిన్ అవ్వడానికి పోయినా వాయుసేనలో వేరు డిపార్ట్మెంట్లో. కానీ ఏంటంటే నేను ఆ ఇంటర్వ్యూకి అప్పటికి నాది twenty one days date of birth extra ఉన్నది కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేశారు. లేదంటే ఆల్రెడీ దేశ సేవకి అంకితమై ఉండేవాడిని, ఆర్మీలో జాయిన్ జాయిన్ అయిన వాడు. మా అమ్మ నాన్న నుండి నేను సేవాతత్వం నేర్చుకున్నా, మంచి చెడుల గురించి నేర్చుకున్నా, రెండోది కష్టపడే తత్వం కూడా నేర్చుకున్నా. ఎందుకంటే మా ఫాదర్ చాలా కష్టపడ్డాడు. మా తాత ఒక పోలీస్ పటేల్, అంటే గ్రామ మున్సబ్ అయిన ఉండి కూడా ఆయన మా ఫాదర్ను చదువుకొని నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా వెళ్తా అంటే మనకు ఆస్తి ఉన్నది, భూములు ఉన్నాయి, ఏ జాబ్ చేయడానికి వీల్లేదు, నువ్వు ఉద్యోగం చేయడానికి వీల్లేదని వ్యవసాయంలో దింపి ఆయన అట్లా పెట్టుట్లనే మా ఫాదర్ ఏం చేసినట్టే మా అందరం మంచి వైట్ కాలర్ జాబ్స్ చేయాలి, మంచి ఉన్నత పొజిషన్ ఉండాలని చూశారు. కానీ మేము డిఫరెంట్ డిఫరెంట్ వేలా వెళ్ళవలసి వచ్చింది. నేను టెన్త్ క్లాసు గుండి రామాడులో చదువుకున్నా. మా విలేజ్లో థర్డ్ క్లాస్ వరకు ఉన్న చిన్న విలేజ్. అక్కడ నుండి మా వేరే విలేజ్కి, మా మేనత్త వాళ్ళ విలేజ్కి వెళ్ళి అక్కడ నేను third class fourth class to tenth class అక్కడ చదువుకున్నాను. అంటే ఆఫ్టర్ టెన్త్ క్లాస్ నేను ఇంటర్మీడియట్ చేయలేదు, నేను టెక్నికల్గా వెళ్ళాల్సి వచ్చింది. సెంట్రల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ సిటీఐలో as a drafts mechanical draftsmen join అయినా. తర్వాత నేను డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన, అది ఇది పార్ట్ టైం డిప్లొమా ఇంజనీరింగ్ చేసినాం అంతే. విద్యాభ్యాసం అంటే ఆల్రెడీ దా దాని టెక్నికల్ ఎడ్యుకేషన్ తర్వాత కూడా అంబేద్కర్ యూనివర్సిటీలో చేయాలనే ఉద్దేశంతో బీఏ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఎంఏ చేయాలనుకున్నా చేయలేదు. విద్యాభ్యాసం తర్వాత నేను హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఫస్ట్ కాకతీయ కర్షక ఇండస్ట్రీస్లో జాయిన్ అయినా. కాకతీయ కర్షక ఇండస్ట్రీలో one and half year job చేశాను. తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాత నేను కూడా ఒక ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలి, నేను కూడా నలుగురికి ఉపాధి కల్పించాలి, ఒక ఎంప్లాయీగా ఉండకూడదు, మనం కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద లోన్ తీసుకొని ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో నేను బయటకు వచ్చి సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద లోన్ తీసుకొని చిన్న వర్క్షాప్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాంతో నేను బిజినెస్లో ఎస్టాబ్లిష్ కావాలని, పది మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఇండస్ట్రీ పెట్టడం జరిగింది. అప్పుడు నేను నాగార్జున ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ అని పెట్టినాం. అప్పుడు నేను దానికి సంబంధించిన అంటే బోర్వెల్ ఎక్విప్మెంట్ అంటే liners, pistons, pneumatic valves, borewell equipment చేశాను. ఏదైతే వర్క్ చేశానో కాకతీయ కర్షక ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారి జాబ్ వర్క్స్ కూడా వాళ్ళకు కూడా జాబ్ వర్క్ చేసి ఇచ్చేవాడిని. దాన్ని తదన పెంచుకుంటూ పెంచుకుంటూ తర్వాత నేను ఓన్ ప్రోడక్ట్ దిగినాం. దాన్నే నాగార్జున ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ని నాగ పంప్స్ ప్రైవేట్ లిమిటెడ్ మార్చారు. మా నా యంగర్ బ్రదర్కు అది ఇవ్వడం జరిగింది, వారు చూస్తున్నారు దాన్ని ఇప్పుడు. నెక్స్ట్ తర్వాత నేను ప్రైమ్ ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ అని పెట్టి ప్రై వాక్యూమ్ పంప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. అందులో ఇండస్ట్రియల్ వాక్యూమ్ పంప్స్ తయారు చేస్తున్నాం. అది ఫార్మాస్యూటికల్ కెమికల్కి సంబంధించిన ప్రోడక్ట్ అది. ప్రైమ్ ఇంజనీరింగ్ తర్వాత ప్రైమ్ వాక్యూమ్ పంప్స్ సిస్టమ్స్ అని పెట్టినాం. ఇందులో మేము అదే ఫార్మా రిలేటెడ్ కంపెనీ, ఫార్మాస్యూటికల్ సంబంధించిన వాక్యూమ్ సిస్టమ్స్ అంటే I vacuum systems manufacturing చేస్తున్నాం ఇందులో. అప్పుడు దేశసేవకై ఆర్మీలో చేరాలనే ఉద్దేశం ఉండే, అది కుదరలేదు కాబట్టి అంటే కొన్ని అనిక అనివార్య కారణాల వల్ల మూలంగా జాయిన్ కాకపోవడం చేరడం జరగలేదు. తర్వాత ఒక ఇండస్ట్రీస్ పెట్టిన తర్వాత ఏ విధంగానైనా దేశ సేవ చేయాలనే ఉద్దేశంతో, రాష్ట్ర సేవ చేయాలనే ఉద్దేశంతో, పది మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదే ఇండస్ట్రీస్ పెట్టి పది మందికి ఉపాధి కల్పించుకుంటూ మేము ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి మరి రాష్ట్ర చిన్న దేశానికి చిన్న తరహా పరిశ్రమలే వెన్నెముక లాంటి అని చాలామంది పెద్దల ఆరు నుంచి మనం అనుకుంటున్నాం. మన దేశ అభివృద్ధికి ప్రగతికి చిన్న వ్యవసాయం ప్లస్ చిన్న తరహా పరిశ్రమలే దేశ అభివృద్ధికి వెన్నెముక లాంటిది కాబట్టి మేము చిన్న తరహా పరిశ్రమ స్థాపించి దేశ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాను సంతృప్తితో నేనున్నాను. నా నా చేతనైనా సహాయ కృషి నేను చేస్తున్నాను. నా సతీమణి పేరు కే మునేంద్ర. మాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి ఎంసీఏ ఎంబీఏ చేసింది. ఆమె యునైటెడ్ మన యూఎస్ఏలో ఉంది. అమ్మాయి పేరు కె హరిత, ఎంసీఏ ఎంబీఏ చేసింది. అబ్బాయి పేరు కె అనిల్ కుమార్ రెడ్డి, ఆయన బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్, ఆయన యూకేలో స్కాట్లాండ్లో గ్లాస్గో యూనివర్సిటీలో ఎంబీఏ మన బిజినెస్ మేనేజ్మెంట్ చేశాడు. ఇప్పుడు అమ్మాయి అయితే యూఎస్ఏలోనే ఉంది. మా అబ్బాయి నా ఇండస్ట్రీలోనే ఇన్వాల్వ్ చేసి ఆయన కూడా అక్కడ జాబ్ చేస్తే ఏమో బయట జాబ్ ఆఫర్స్ ఉన్నా కూడా ఆయన బయట జాబ్స్ చేయకుండా ఇండస్ట్రీనే ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు. ఆయన కూడా ఇప్పుడు ఒక ఇండస్ట్రీ ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు నాతోనే ఉన్నాడు. ఆయన కూడా ఏవిఆర్ ఇండస్ట్రీస్ అని ఒకటి కొత్తగా రిజిస్టర్ చేస్తూ చేయడం జరిగినది. అందులో ఆయన కొత్త కొత్త ప్రోడక్ట్లు స్టార్టప్ ఇండస్ట్రీ తీసుకొని కొత్త ప్రోడక్ట్లు హై టెక్నాలజీతో చేయాలనే ఉద్దేశంతో ఇండియాలోనే ఉన్నాడు. కోడలి పేరు రాధికారెడ్డి, సివిల్ ఇంజనీర్, బిట్స్ పిలాని రాజస్థాన్ నుంచి ఆమె డ్యూయల్ సబ్జెక్ట్ చేసి బయటకు వచ్చింది. గ్రూప్ వన్ పోస్ట్లో సెలెక్షన్ అయ్యి మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా చేస్తున్నది. నేను సాధించిన విజయాలన్నీ ప్రజల కోసమే అంకితం చేస్తాను. ప్రజల కోసం మేము చేసింది ఏది చేసినా ప్రజల కోసమే చేశాం. అంటే మా కుటుంబంతో పాటు ప్రజా సమ శ్రేయస్సు కోసం, ప్రజా అభివృద్ధి కోసం మా వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో, మా వంతు తపన సహాయం చేయాలనే తపనతోనే మేము ఉన్నాం.